ఆ మనం చూసినట్లయితే పౌలు గారిని ఎన్నుకున్నప్పుడే మనం అపోస్తుల కార్యాలలో తొమ్మిదో అధ్యాయం పదిహేనో వచనం మనం చూడొచ్చు. అపోస్తుల కార్యాలు తొమ్మిదో అధ్యాయం పది పదిహేనో వచనం పదహారో వచనాల్లో మనం చూసినట్లయితే ఆ పౌలు గారిని గురించి ఆ యేసుక్రీస్తు వారు అననీయతో చెప్తున్నటువంటి మాట ఆ పదహారో వచనము, ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవించవలెనో నేను ఇతనికి చూపుదనని అతనితో చెప్పెను. ఇతడు నా నామము కొరకు, ఆయన నామం ఏంటి? కృపాసత్యము. అదే కృపాసత్యం అనే నామమును కొరకు ఆయన ఎన్ని శ్రమలు అనుభవించాలో అతనితో చెప్పాను, చూపుదనని అతనితో చెప్పాను. ఇది ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవించవలెనో. ఎందువల్ల అనుభవించాలి? ఈ కృపాసత్యము ఇది ఆత్మను రక్షించుకునే సువార్త. ఎంతో శ్రమించి ఆత్మీయుడుగా ఆయన ప్రారంభించాడు. జ్యేష్ఠుడు ఆదామవ్వ వారు శరీరానికి జ్యేష్ఠులు, ఇక్కడ యేసుక్రీస్తు వారు ఆత్మకు జ్యేష్ఠుడు. ఈ యొక్క ఆయన ఇది శిరస్సు అయి ఉన్నట్టు ఆయన సంఘానికి మాదిరి చూపిస్తున్నాడు. ఈ మాదిరిలో పండగలు ఉండవు. ఇంతకన్నా మీకు క్లారిటీ ఇంకా చెప్పాలంటే చాలా కష్టంతో కూడింది. ఎందుకంటే ఇంత చక్కగా వివరిస్తున్నాడు. ఆత్మగా జన్మించిన వాడికి పండగలు ఉండవు, శరీర పండగలు ఉండవు. శరీరానికి వాడు సిలువ వేశాడు. శ్రీ ఆత్మను రక్షించుకోవటానికి శ్రమలు పడాలి. ఇప్పుడు నా నామము నిమిత్తం ఎన్ని శ్రమలను అనుభవించవలనో నేను అతనికి చూపుదును. ఆయన చూపిస్తానంటున్నాడు. ఈయనకి ఎన్ని నా నామం కొరకు ఎన్ని శ్రమలు అనుభవించాలో చూపిస్తానంట. ఆధారభూతుడు, ఆది సంభూతుడు ఆ అవ్వాల్సి వచ్చింది. ఆధారభూతుడు, ఆది సంభూతుడైనటువంటి ఆయన గురించి చెప్తున్నటువంటి మాటలు ఇవి. ఇక్కడ కొలసీ సంఘానికి ఇంకా ఆయన తెలియపరుస్తున్నాడు. ఆది ఉండి మృతులలో లేచుటలో ఆది సంభూతుడయ్యాడు. ఆయన గురించినటువంటి ప్రవచనం మనం చూసాము. ఎనభై తొమ్మిది అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో కీర్తన గ్రంథంలో రాయబడుతుంది. కావున నేను అతని జ్యేష్ఠ కుమారునిగా చేయుదును, భూరాజులలో అత్యున్నతునిగా నేను చేయుదును. చేశాడా? చేశాడు. అదే అంటున్నాడు కదా ఇక్కడ, ఆది సంభూతుడై ఉన్నాడు అంటే మరలా జన్మించాడు. ఇక్కడ ఏదైతే కీర్తనాకారుడి దగ్గర నుంచి చెప్తున్నటువంటి మాట ఉందో అది ఆయన చేశాడు. అది ఎప్పుడు? క్రీస్తు శకం, క్రీస్తు వారి శకంలో అరవై సంవత్సరంలో రాయబడుతున్న మాట ఇది. అంటే ముప్పై సంవత్సరం ముందే జరిగింది. ఆయన ఏదైతే కీర్తన గ్రంథంలో క్రీస్తు వారికి ముందు వెయ్యి సంవత్సరం ముందు సుమారుగా రాయబడిందో అది జరిగింది. కాబట్టి మనము గుర్తుపట్టుకోవాల్సింది ఏంటంటే అద్వితీయ కుమారుడుగా ఒక్కడే జన్ కుమారుడుగా ఆయన జన్మించడం మనం చూడగలము. యోహాను సువార్త ఒకటో అధ్యాయము, యోహాను సువార్త ఒకటి ఒకటిలో మనకు చెప్పబడుతుంది.
ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆది యందు ఏమైంది? వాక్యము ఉంది, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. వాక్యము మన దేవుడు, వర్డ్ ఆఫ్ గాడ్. ఆ దేవుడు పద్నాలుగో వచనము, ఆ వాక్యము శరీరధారి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. ఆ కుమారుడు జనితై కుమారుడు, ద్వితీయుడు లేడు, అద్వితీయుడు, అద్వితీయ కుమారుడు, ఏకైక సంతానము. ఆ ఆయన అద్వితీయుడు మహిమ వలె ఆయన మహిమ మనము కనుగొంటిమి. ఇది మనము కనుగొన్నాము. ఒక్కడే, ద్వితీయుడు కాదు, ఒక్కగాన ఒక కుమారుడు. ఆయన శిలువ మరణ పునరుత్థానాల్ని ఆయన జయించాడు. ఆ జయించినటువంటి ఆయన మొదటిగా ఆత్మలో జన్మించాడు. మనం ఆత్మీయులంగా ఉండాలి. ఆత్మల రక్షణ, ఆత్మల రక్షణ అని చెప్పి ప్రచారాలు చేస్తూ ఉంటారు, సంపదను కూడబెట్టుకుంటూ ఉంటారు. గుర్తుపట్టండి, ఆత్మల రక్షణ అంటే సంపాదన ఉండదు. ఆత్మల రక్షణ అంటే సంపాదించడం కాదు, జనాన్ని సంపాదించడం కాదు, డబ్బును సంపాదించడం కాదు, డబ్బుని వదలటము. ఆత్మల రక్షించాలంటే డబ్బులు వదలాలని చెప్తుంది దేవుని వాక్యము. ఆత్మ విషయమై దీనులైన వారు, ఆత్మ కొరకు అన్ని వదులుకున్న వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిదంటుంది. నేడు ఆత్మల రక్షణ అని చెప్పి ఆ ఒక వేషధారణ మాటలు చెప్పి వారు ఏం చేస్తున్నారంటే లోకంలో సంపదను కూడబెట్టుకుంటున్నారు. ఇది మాకు కూడా కాదు, పరిచర్య కోసమే, సంఘాలు కట్టడం కోసమే, మందిరాలు కట్టడం కోసమే అని. కానీ ఇక్కడ కొలసీలో ఉన్నటువంటి సంఘం మనం చూసినట్లయితే ఆ కొలసీలో రాస్తున్న నాలుగో అధ్యాయం పదమూడవ వచనం, ఇంటనున్న సంఘం కనబడుతుంది మనకి ఇక్కడ. పదిహేను వచనంలో చూసినట్లయితే లవోదికయలో ఉన్న సహోదరులకును ఆ నుంపాకును వారి ఇంట ఉన్న సంఘమునకును వందనములు చెప్పుడి. ఇంటనున్న సంఘము, సంఘం కోసం, తర్వాత సువార్త కోసం డబ్బులు అవసరం లేదు. సువార్త చెప్పడం అంటేనే డబ్బులు వదలటము. తన శిష్యులు పంపించినప్పుడు కూడా యేసుక్రీస్తు వారు అదే చెప్పాడు, మీరు ఏమి పెట్టుకెళ్ళమాకండి, మీరు ఇలా వెళ్ళండి అని చెప్పాడు. ఆయన పంపించాడు వాళ్ళని. మీరు నా శిష్యులుగా నా సాక్ష్యాన్ని మీరు చూపించండి. ఇంకా ఏదైతే సరి చేసుకోవాల్సిన విషయాలు ఉన్నాయో సరి చేసుకుంటారు. అలాగా మీరు వెళ్ళి ఈ సువార్తను చెప్పండి, దాన్ని విశ్వసించిన వారు ఉంటారు, అటువంటి వారు నా సంకల్పంలో ఉన్నవారని అర్థము అని చెప్పి చెప్తున్నాడు ఆయన. అద్వితీయ కుమారునిగా ఒక్కడిగా వచ్చాడు ఆయన. ఆయన శరీరధారి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఆయన మన మధ్య ఎలా నివసించాడు? ఈరోజు కృప అంటే బిల్డింగులు ఉంటే, పొలాలు ఉంటే, ఆస్తులు ఉంటే, పెద్ద మందిరం ఉంటే కృప అంటున్నాడు. మరి కృప అంటే యేసుక్రీస్తు వారికి దగ్గర పెద్ద బిల్డింగులు లేవే, ఆస్తులు లేవే, నా దగ్గర ఏమీ లేదు, తలవాల్చుకోవటానికి కూడా స్థలం లేదని చెప్పాడు కదా ఆయన. అదే కృప. సత్యము ఏమీ లేదు ఆయన దగ్గర, సత్యము కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. ఇప్పుడు శిరసై ఉన్న ఆయన ఆత్మను రక్షించుకునే ఆయన. ఇక్కడ పండగలు చేయటానికి ఈయన దగ్గర డబ్బులు లేవు, పండగలు చేయాలని ఆ, చెప్పట్లేదు. ఆత్మను రక్షించుకునే విధానాన్ని చెప్తున్నాడు ఆయన. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె, ఆ తండ్రి వలన కలిగిన అద్వితీయ అంటే ద్వితీయుడు కాని ఆ మహిమ ఆయనకి ఇది కృపా సత్య సంపూర్ణుడిగా వచ్చి మన మధ్యలో నివసించాడు. ఇది కృప, ఇది సత్యము. ఈ కృపను గురించి, ఈ సత్యమును గురించి పౌలు గారు ఎంతో వివరణగా మొత్తం ఆ, బైబిల్లో రాయబడి ఉంది. సంఘ కాపరులకు తెలీదా, ఉపదేశకులకు తెలీదా, సువార్త సేవకులకు తెలీదా అంటే చెప్పలేని వారు చేస్తున్నటువంటిది ఏంటంటే, వారు గుర్తుపట్టింది అబద్ధధనాన్ని, అవిశ్వాసుల్ని, ఈ లోక దేవత వారికి గుడ్డితనం కలిగించిందని ఇక్కడే రాయబడుతుంది.